హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 9వ భాగం. అన్నపూర్ణేశ్వరి అమెరికా వెళ్లాలని నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆ విషయంలో ఇక ఆలస్యం చేయలేదు రామలింగేశ్వరరావు. వయసైన తల్లి అమెరికా వంటి దూరదేశంలో కొద్ది రోజులు చిన్న కొడుకు ఇంట్లో వాళ్లతో కొంతకాలం గడిపి వస్తే వాళ్ల గురించిన బెంగ లేకుండా సంతోషంగా ఉంటుందని అతడి ఉద్దేశం. అందుకే వెంటనే తల్లి చేత పాస్పోర్టుకి అప్లై చేయించాడు. నిజానికి డాక్టర్ గోపాల్ అందరితో ఫోన్లో మాట్లాడిన మరుసటి రోజు రాత్రే మరోసారి ఇండియాకు ఫోన్ చేసి అన్న రామలింగేశ్వరరావుతో మాట్లాడాడు. అమ్మకి వయసయింది కాబట్టి ఒంటరిగా రావడానికి ఇబ్బంది పడుతుంది, పైగా ఎప్పుడూ విమానం కూడా ఎక్కలేదు ఆవిడ. అంచేత అమ్మతో పాటు వదిన, నువ్వు, పిల్లలు కలిసి రండి, మరోసారి చెల్లాయి వాళ్ళ ఫ్యామిలీ వస్తారు అంటూ మనసులో మాట చెప్పాడు. కానీ ఈ ఆఫర్కి రామలింగేశ్వరరావు ఒప్పుకోలేదు. అమ్మ గురించి నాకు బాగా తెలుసు, తను వచ్చేస్తుంది, భయం లేదు. ఇప్పటికిప్పుడు అందరికీ పాస్పోర్ట్లు వీసాలు అంటే జరిగే పని కాదు, ఆలస్యం అవుతుంది. పైగా ఇక్కడి పనులన్నీ బావగారి మీద వదిలేసి మేమంతా అక్కడికి రావడం కూడా బాగుండదు. ప్రస్తుతానికి అమ్మను పంపిస్తున్నాను, మరోసారి మేం వస్తాంలే అంటూ తమ్ముడికి నచ్చ చెప్పాడు. అమ్మమ్మ, నేనో మాట అడగనా? ఆ రోజు సాయంకాలం పెరట్లో ఉన్న అన్నపూర్ణేశ్వరి పక్కన కూర్చుంటూ అడిగింది మహేశ్వరి. ఒకటేమిటే 100 అడుగు, అమెరికా వెళ్తున్నాగా, నీ బావకి ఏదన్నా లవ్ లెటర్ పంపించాలా అంటూ మనవరాలిని వేళాకోళం చేసింది ఆవిడ. సర్లే, అమెరికా బావకి ఈ పల్లెటూరమ్మాయి ఎక్కడ గుర్తుంటుంది గాని ఇప్పుడు ఉన్నట్టుండి ఈ వయసులో నీకు అమెరికా ప్రయాణం అవసరమా అంటూ అడిగింది. అదేమిటే, వాళ్ళు మాత్రం నా పిల్లలు కాదా? వాళ్ళను చూడాలని నాకు మాత్రం ఉండదా? ఆశ్చర్యంగా అడిగింది అన్నపూర్ణేశ్వరి. ఉంటే వాళ్ళనే రమ్మంటే వచ్చి వెళతారు కదా, నువ్వెందుకు వెళ్ళడం? అదేదో చాలా గొప్ప దేశమట కదా అమెరికా, ఎంత గొప్పగా ఉంటుందో చూద్దామని. అంతేనా, ఇంకేం లేదా? ఉంది. వాళ్ళు అమెరికాలో ఉంటూ అమెరికా పద్ధతుల్లోకి మారిపోయారా, లేక మనలాగే ఉంటూ వాళ్ళ మధ్య పద్ధతిగా ఉంటున్నారా తెలుసుకుందామని. తెలుసుకుని ఏం చేస్తావు? ఓసారి మనవరాల్ని నిశితంగా చూసి పెద్దగా నిట్టూర్చింది అన్నపూర్ణేశ్వరి. నువ్వు మరీ గుచ్చిగుచ్చి అడక్కు, నాకు తిక్కరేగుతుంది. మీరు పుట్టినప్పుడే అనంత సాయికి నువ్వు పెళ్ళానివని, నవీన్కి సాయి శివాని పెళ్ళామని నిర్ణయించుకున్న విషయం. నేను చచ్చేలోగా మీ రెండు జంటలకి పెళ్లి చేసి ఆశీర్వదించి చావాలని నా కోరిక. మీరు పెద్దవాళ్ళయ్యారు. మా పెంపకంలో పెరిగిన మీ అన్నా చెల్లెళ్ల గురించి నాకు దిగులు లేదు. కానీ అమెరికాలో ఉంటున్న అన్నా చెల్లెళ్ళిద్దరూ ఏ పద్ధతిలో ఉన్నారో కూడా చూడాలని ఆశపడుతున్నాను అంటూ మనసులో మాట చెప్పేసింది ఆవిడ. ఒకవేళ వాళ్ళ పద్ధతులు నచ్చకపోతే ఏం చేస్తావు? వెంటనే మరో ప్రశ్నని బాణంలా సంధించింది శివాని. వాళ్ళని మార్చడానికి ప్రయత్నిస్తాను, మారకపోతే?
వాళ్ళ కర్మ అని ఊరుకుంటాను. ఇక్కడ నా కూతురు బిడ్డలు రత్నాలని నాకు తెలుసు. వాళ్ళని గులకరాళ్ళకిచ్చి బలవంతంగా పెళ్లి చేయాలనే బుద్ధి లేని దాన్ని కాదు. లేదు బామ్మ, నీ సంతతిలో ఎవరూ గులకరాళ్ళు కాదు. వాళ్ళు కూడా మాలాగే మంచి పద్ధతుల్లో పెరిగారనే ఆశిస్తాను. చిన్నప్పటి నుంచి నాకు బావంటే ఇష్టం. ఆ ఇష్టం ఎప్పుడూ అలాగే ఉంటుంది, భవిష్యత్తులో కూడా మారదు అంటూ ఉన్నట్టుండి లేచి వెళ్ళిపోయింది మహేశ్వరి. వెళుతున్న మనవరాల్ని చూస్తూ బుగ్గన వేలేసుకొని అలా చూస్తుండిపోయింది అన్నపూర్ణేశ్వరి. ఏమిటి పిల్ల, ఎందుకు వచ్చింది, ఏం మాట్లాడింది, ఎందుకు వెళ్ళిపోతుంది, దీన్ని అర్థం చేసుకోవడం కష్టమే, గడుసు పిండం అనుకుంది మనసులో. నిజానికి మనవరాలి మనసులో ఏముందో ఆవిడికి తెలియని విషయం కాదు. అనంతసాయి అంటే మహేశ్వరికి చాలా ఇష్టం. ఇష్టం అనే కన్నా ప్రేమంటేనే బాగుంటుంది. చిన్నప్పటి నుంచి బావే నీ మొగుడు అంటూ నలుగురు ఆట పట్టించిన మాటలు ఆమె మనసులో బాగా నాటుకుపోయాయి. అందుకే ఆ స్థానంలో మరో మగాణ్ణి ఎప్పుడూ ఊహించుకోలేదామె. వయసుకొచ్చాక సహజంగానే బావ మీద తీపి ఊహలు, ఆశలు ఆమె మనసు నిండా అల్లుకుపోయాయి. తనలాగే బావ కూడా తనను గుర్తుంచుకుంటాడని, ఏదో రోజు తనకు ఫోన్ చేసి పలకరిస్తాడని, ప్రేమగా మాట్లాడతాడని ఆశపడింది. కానీ ఇంతవరకు అనంతసాయి నుంచి ఎన్నడూ ఫోన్ రాలేదు. కనీసం అమెరికా వెళ్తున్న అమ్మమ్మైనా తన మనసులో మాట బావతో చెప్తుందనే ఉద్దేశంతో అలా మాట్లాడి వెళ్ళిపోయింది మహేశ్వరి. మనవరాలు వెళ్ళిపోయిన కాసేపటికే మనవడు నవీన్ ఎందుకో పెరట్లోకి వచ్చాడు. మనవణ్ణి చూడగానే వాడి మనసులో కూడా ఏముందో తెలుసుకోవాలనుకుంది అన్నపూర్ణేశ్వరి. ఒరే నవీన్, ఇలా రారా అంటూ పిలిచింది. ఆమె పిలిచేదాకా ఆమెను చూడలేదు నవీన్. అయ్య బాబోయ్, ఏమిటే అమ్మమ్మ, ఒక్కదానివి ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు, కొంపదీసి తాతయ్య గుర్తుకొచ్చాడా అంటూ దగ్గరకు వచ్చాడు. తాతయ్య పేరెత్తితే పళ్ళు రాలగొడతాను భడవా, రా ఇలా కూర్చో అంటూ మనవణ్ణి కసురుకుంది. సరే కూర్చున్నాను, ఏమిటి సంగతి? 4 మాసాలు మా దగ్గర ఉండవు, నీ చేత తిట్లు తినే ఛాన్స్ మిస్ అవుతాం. కాబట్టి అమెరికా వెళ్లేలోపు ఓ సంవత్సరానికి సరిపడా తిట్లు తిట్టేసి వెళ్ళు అన్నాడు నవ్వుతూ. వద్దులేరా, నేను తిట్టి మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టడం? ఇదెప్పటి నుంచి? ఇంత వయసు వచ్చినా నువ్వు తిడితే మావయ్య నోరెత్తడు, మా అమ్మ కిక్కురు మనదు. ఇక మేం సరే, మేం బాధపడాల్సిన పనేమిటమ్మమ్మా? నువ్వేం చేసినా మా మంచి కోసమే చేస్తావు. నువ్వు తిట్టినా మా మంచి కోరి తిడతావు, మా తప్పుల్ని సరిదిద్దట కోసం తిడతావు. నీ తిట్లే కదా మాకు దీవెనలు. నీ నోరు గయ్యాళి అయినా మనసు అమృతం అమ్మమ్మ, మాకు తెలీదా అన్నాడు నవ్వుతూ.
మనవడి మాటలకు మురిసిపోతూ మా నాయనే అంటూ ప్రేమగా నవీన్ నుదురు ముద్దాడింది అన్నపూర్ణేశ్వరి. పక్కన కూర్చుని ఆవిడ చేయి తన చేతిలోకి తీసుకుని ముఖంలోకి చూశాడు నవీన్. నువ్వు ఉత్తినే పిలవని తెలుసమ్మమ్మ, విషయం ఏంటి అడిగాడు. ఏం లేదురా, మిమ్మల్ని అందరినీ వదిలి అమెరికా వెళ్ళి కొద్ది రోజులు ఉండాలంటే బాధగానే ఉంది, కానీ తప్పదు, వెళ్ళి రావాలి. వెళ్లే ముందు నాకో విషయం తెలియాలి. చిన్నప్పటి నుంచి మేము అనుకుంటున్నదే మామయ్య కూతురు శివాని నీ పెళ్ళామని. నీ ఉద్దేశం ఏమిటో తెలుసుకుందామని పిలిచాను అంది. చేయి వదిలేసి ఎడంగా జరిగి కూర్చున్నాడు నవీన్. 20 సెకండ్ల వరకు ఏం మాట్లాడలేదు. ఏరా, శివానీని చేసుకోవటం నీకిష్టం లేదా? ఆందోళన పడుతూ అడిగిందావిడ. అమ్మమ్మ, మా చిన్నప్పుడు మీరేవో అనుకున్నారు, కాదనటం లేదు. కానీ మా చిన్నప్పటి రోజులు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. నేను మీ పెంపకంలో పెరిగాను, ప్రాక్టికల్ మనిషిని, ఊహల్లో జీవించే అలవాటు లేదు. మావయ్య కుటుంబానికి మనకు తూర్పు పడమర అంత వ్యత్యాసం ఉంది. ఈరోజు ప్రపంచాన్ని శాసించగల స్థితిలో ఎంతో అభివృద్ధి చెందిన అమెరికాలో ఉంది మామయ్య కుటుంబం. ఇంకా చెప్పాలంటే కోట్లకు పడగలెత్తిన కుటుంబం ఆయనది. ఆయన పిల్లల జీవన విధానం కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది. అంచేత మన సంబంధం చేసుకోవడం మామయ్యకు ఇష్టమైనా ఆయన కూతురు గాని కొడుకు గాని మన సంబంధం చేసుకోవడానికి ఇష్టపడతారని నేను అనుకోను. అంచేత వాళ్ళ మీద మాకెలాంటి ఆశలు లేవు. నువ్వు ప్రయత్నించి చూస్తానంటే మాకు అభ్యంతరం లేదు అంటూ కుండబద్దలు కొట్టినట్టు మనసులో మాట బయట పెట్టేశాడు నవీన్. ఇందులో మహేశ్వరి తన అభిప్రాయం వ్యక్తం చేసిన పద్ధతికి నవీన్ చెప్పిన విధానానికి వ్యత్యాసం ఉంది. ఆ తేడాను స్పష్టంగా గమనించింది అన్నపూర్ణేశ్వరి. మనసులో ఎన్ని సందేహాలున్నా మహేశ్వరి బావను ఇష్టపడుతుంది. ఆమె మనసులో బావ చేసుకుంటాడనే ఆశ తొంగి చూస్తుంది. కానీ నవీన్లో ఆ ఆశ లేదు సరికదా, కనీసం మరదలు శివాని అంటే ఇష్టమన్న అభిప్రాయాన్ని కూడా ఎక్కడా ఛాయామాత్రంగా కూడా కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. అంచేత ఉండబట్టలేక అడిగేసింది ఆవిడ, ఏరా శివాని అంటే నీకిష్టం లేదా అంటూ. ఏమిటే అమ్మమ్మ పిచ్చి ప్రశ్న నువ్వును అంటూ విసుక్కున్నాడు నవీన్. అది నా మరదలు, నా మేనమామ కూతురు, ఇష్టపడకుండా ఎలా ఉంటాను? కానీ ఇష్టమనేది రెండు వైపులా ఉండాలి. నేను ఇష్టపడితే సరిపోయిందా? ఇప్పుడు అది ఎలా ఉందో, దాని అభిప్రాయాలు ఏమిటో, ఎలాంటి భర్తను కోరుకుంటుందో, నేనంటే ఇష్టం ఉందో లేదో ఇవేమీ అక్కర్లేదా? ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, నీ మాట జవదాటే వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. కట్టరా తాళి అంటే కట్టేస్తాను. నీ మీద నీ పెంపకం మీద మాకున్న అభిమానం గౌరవం అలాంటిది. కానీ తాళి కట్టిన తర్వాత అది బాధపడకూడదు. పెద్దవాళ్ళు మీ మనసుల్లో ఎన్నో ఉంటాయి, కానీ ఈ తరం పిల్లలు స్వతంత్ర భావాలు గలవాళ్ళు. ఆ మార్పు ఇప్పుడు మన దేశంలో స్పష్టంగా కనబడుతుంది. ఇక ఎంతో అభివృద్ధి చెందిన అమెరికా వంటి దేశంలో పిల్లల సంగతి వేరే చెప్పక్కర్లేదు. అంచేత ఏ కారణం వల్లైనా నువ్వు అనుకున్నట్టు మా పెళ్ళిళ్ళు జరగకపోయినా నువ్వేం దిగులు పడాల్సిన పని లేదు. నాకో మంచి పెళ్ళాం, చెల్లాయికో మంచి మొగుడు దొరక్కపోరు. అర్థమైందా? నువ్వు వెళ్తుంది మామయ్య కుటుంబాన్ని చూడ్డానికి. వాళ్ళ పిల్లల పద్ధతులు గమనించి మనకి వాళ్ళు సూట్ అవుతారా లేదా నిర్ణయం తీసుకోవడానికే గాని నచ్చ చెప్పడానికి మాత్రం కాదని నువ్వు గుర్తుంచుకో. ఇంతకు మించి నేను చెప్పక్కర్లేదనుకుంటా అన్నాడు. అతడి మాటలు వింటున్న అన్నపూర్ణేశ్వరికి అతను మాట్లాడుతున్నాడా, తనకు జ్ఞానోదయం చేస్తున్నాడా అర్థం కాలేదు. చచ్చి ఏ లోకాన ఉన్నాడో గాని తన భర్త కాశీ విశ్వేశ్వరయ్య గారు గుర్తొచ్చారు. ఆయన కూడా ఇంతే, ఏ విషయాన్ని అతిగా ఆలోచించేవాడు కాదు. మాటలు నిర్మోహమాటంగా ఉండేవి. పరిస్థితుల్ని బట్టి అప్పటికప్పుడు అంచనాలు వేయటమే గాని ముందే పెద్దగా అంచనాలు వేసుకొని అవి జరగకపోతే దిగాలు పడే అలవాటు ఆయనకు లేదు. ఏదన్నా సమస్య వస్తే ఇలానే తనను దగ్గర కూర్చోబెట్టుకొని ఉపదేశిస్తున్నట్టు వివరంగా చెప్పేవారు. అందుకే ఆ క్షణంలో భర్త గుర్తుకు రాగానే ఆవిడ కళ్లల్లో నీళ్లు నిలిచాయి. అది గమనించి కంగారు పడ్డాడు నవీన్. అమ్మమ్మ ఏమైంది? నేనేమన్నా తప్పుగా మాట్లాడానా? అడిగాడు. లేదురా, నువ్వు సరిగానే మాట్లాడావు అంటూ చెమర్చిన కళ్ళు పైట చెంగుతో తుడుచుకుని చిన్నగా నవ్వింది. నీ మాటలు వింటుంటే మీ తాతయ్య గుర్తొచ్చాడు. నీలాగే లోతుగా ఆలోచించి మాట్లాడేవాడు. ఇక్కడ నువ్వు విషయం మర్చిపోతున్నావురా. మీ పెళ్ళిళ్ళు చేయాలన్నది నా ఒక్కదాని పట్టుదలో నిర్ణయమో కాదు. నీకు నీ చెల్లెలంటే ఎంత ప్రేమో మీ మామయ్యలిద్దరికీ తన చెల్లెలంటే అంత ప్రేమ. ఇక్కడున్న నీ పెదమామయ్య గాని, అమెరికాలో ఉన్న నీ చిన్నమామయ్య గాని మీ అమ్మని ఎంత గారాబంగా చూసేవారో నాకు తెలుసు. ఇప్పటికీ వాళ్ళ మధ్య ఆ అనురాగం తగ్గలేదు. అందుకు తగ్గట్టే నాకు రత్నాలాంటి కోడళ్ళు వచ్చారు. నాతో పాటు అందరి ఆశ కూడా మీ రెండు జంటలు ఒకటయ్యి ఉమ్మడి కుటుంబంలా అందరం కలిసే ఉండాలని. అందుకే మీకోసం బయట సంబంధాల గురించి మేము ఎప్పుడూ ఆలోచించలేదు. అందుకే ఈ విషయంలో మరోలా జరుగుతుందని నేను అనుకోవడం లేదు. అయినా నువ్వన్నట్టు ముందే పెద్దగా అంచనాలు వేసుకోకూడదు. అమెరికా వెళ్ళి వాళ్ళని చూశాకే ఓ నిర్ణయానికి వస్తాను, సరేనా అంది. అలాగే అమ్మమ్మ, ఏది ఏమైనా నేను నీకిచ్చే సలహా మాత్రం ఒక్కటే. ఈ విషయంలో నువ్వు ఎక్కువగా ఆలోచించి మాత్రం మనసు పాడు చేసుకోకు. నీది మంచి మనసు, అంతా మంచే జరుగుతుందని ఆశిద్దాం అంటూ లేచి వెళ్ళిపోయాడు నవీన్. తరువాయి భాగం మరో వీడియోలో.